రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు నెల్లూరు దర్గామిట్టలోని డీకే బాలికల ప్రభుత్వ జూనియర్ కళాశాలలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ హిమాంశు శుక్లా, జేసీ కార్తిక్, కమిషనర్ వైవో నందన్, డీవీఈవో బివి కృష్ణారెడ్డి, ఆర్ఐ వరప్రసాదరావు, కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ఎం రమణారెడ్డిలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు విద్యార్థినులతో కలిసి కళాశాల ప్రాంగణంలో శుభ్రం చేసి మొక్కలు నాటారు. మొక్కలు నాటిన అనంతరం విద్యార్థుల చేత ప్రతిజ్ఞ చేయించారు. కమిషనర్ నందన్తో పాటు పలువురు N3 NEWS తో మాట్లాడారు. గ్రీన్ ఏపీయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సంకల్పమన్నారు. ప్రజలందరూ తమ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ ఒక మొక్క నాటి వాటిని కాపాడాలన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల ఎన్ఎస్ఎస్ ఆఫీసర్లు, ఎన్ఎస్ఎస్ విద్యార్థులు, కళాశాల సిబ్బంది పాల్గొన్నారు.
వాటర్ ఒక ఒక అరేంజ్ చేసేయండి. అలాగే ముందు ప్లాన్ చేసుకోవాలి. భోజనం దొరుకుతుంది ఇక్కడ కొంచెం మంచి లేదు సార్.
పోయిండు, తీసుకొని రాని పోయినాడు, ఆటోలో వచ్చారు. నాకు ఉదయం
దగ్గర పరిగెత్తాను. ఇప్పుడు అడిగితే రండి రండి అమ్మ దగ్గర పోయి మాట్లాడు. దేవుడు చెప్తుంది.
నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా ఎంతో కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసే పరిశుభ్రత ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందు అడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తెరిచినట్టు నా ఎంతో కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. ఓకే, thank you. సరిగా చేయించండి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా ప్రతి నెల మూడవ శనివారం జరిగేటువంటి స్వర్ణాంధ్ర కార్యక్రమానికి ఈ రోజున ఈ సెప్టెంబర్ నెలకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చినటువంటి థీమ్ గ్రీన్ ఏపీ, అనగా ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా పచ్చదనాన్ని పెంచాలనేటువంటి సంకల్పంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ నెలకు గ్రీన్ ఏపీ అనేటువంటి థీమ్ని ఇవ్వడం జరిగింది. గౌరవ జిల్లా కలెక్టర్ మరియు జాయింట్ కలెక్టర్, ఆర్ఐఓ గారు, అదేవిధంగా D K W principal and vice principal అందరి యొక్క ఆధ్వర్యంలో ఈ రోజున డీకేడబ్ల్యూ కళాశాల ప్రాంగణంలో కూడా ఇక్కడ ప్లాంటేషన్ యాక్టివిటీని టేకప్ చేయడం జరిగింది. ఇక్కడ పిల్లలు కూడా ఎంతో ఉత్సాహంగా పార్టిసిపేట్ చేశారు. పిల్లలందరూ కూడా ఏవైతే చెట్లు వారు నాటుతున్నారో వాటన్నింటినీ కూడా సర్వైవల్ అయ్యేటట్టు చూసుకోవాల్సిన బాధ్యత కూడా వారు తీసుకోవాలని అందరూ కూడా స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసిన మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను.
లో మరి ఈ యొక్క పరిసరాలు పరిశుభ్రత, మంచి ఆక్సిజన్, పర్యావరణాన్ని కాపాడుకున్నప్పుడే మన మనుగడ సాగుతుంది. కాబట్టి అందులో భాగంగా మరి ఈ పరిశుభ్రతను అంతా క్లీన్ చేసుకోవడం, మరి గ్రీనరీగా మార్చుకోవడం, మా ప్రాంతం ఈరోజు డీకేడబ్ల్యూ కాలేజీకి మరి విచ్చేసినటువంటి గౌరవ కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, కమిషనర్ నందన్ గారు, అదేవిధంగా మనకు వచ్చినట్టు ఆఫీసర్ అందరికి కూడాను చాలా కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాం. ఎంతోమంది మరి గర్ల్స్ ఇక్కడ చదివేటువంటి ఈ యొక్క కళాశాలలో ఈరోజు ఎన్ఎస్ఎస్ టీం కింద వాళ్ళే దీన్నంతా మరి రెడీ చేసుకొని మొక్కలు నాటి మరి వాళ్ళ యొక్క ఉత్సాహాన్ని కూడా చూపించారు. దీనిలో క్రియాశీలక పాత్ర వహించినటువంటి మరి మా పిల్లలందరికీ కూడా బ్లెస్సింగ్స్ ఇస్తూ ఉన్నాం. అందరూ కూడా అక్కడ మొక్కలు నాటేటువంటి కార్యక్రమాన్ని కూడా మీరు చేయాలని గతంలో కూడా మనం రెండు వేల మొక్కలు నాటాం. ఇప్పుడు కూడా అదే ప్రోగ్రామ్ మనం కంటిన్యూ చేద్దాం. మీడియా మిత్రులందరికీ కూడాను ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నా పేరు doctor M Ramanareddy, D K government junior college principal గారిని. సో ఈ రోజు సాసా ప్రోగ్రాం కింద పర్యావరణం పరిశుభ్రతలో భాగంగా మేము వంద మొక్కలు తెచ్చాము. మా ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ స్టూడెంట్స్ అందరూ కూడా ఇందులో పార్టిసిపేట్ చేసి మొక్కలు నాటారు. ప్రీవియస్ కూడా మేము వంద మొక్కలు నాటినాము. ఈ మొక్కలన్నింటినీ మా పిల్లలు రక్షిస్తారని ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాము. సో ఈ సందర్భంగా విచ్చేసిన కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాము. మా కాలేజ్ ఎంచుకోవడం మాకు ఎంతో గర్వ గర్వనీయము, అలాగే హర్షణీయమని తెలుపుతూ మా కాలేజీ ఎప్పుడూ కూడా పరిశుభ్రత కొరకు పాటుపడతామని ఈ సందర్భంగా హామీ ఇస్తూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము రెండు వేల ఇరవై సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం G O M S number one thirty four M A and U D శాఖ తేదీ ఇరవై ఆరు ఏడు రెండు వేల పదిహేను ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు ఎల్ఆర్ఎస్ రెండు వేల ఇరవైకును విడుదల చేసింది. ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదుకు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు L R S D T C P dot A P dot G O V dot in అనే పోర్టల్ ద్వారా పదివేల రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. ఫోర్ థౌజండ్ స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా నాలుగు వేల ఏడు వందల ఎనభై మూడు చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో టెన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో fourteen percent open space charges చెల్లించేవారు ఇప్పుడు seven percent open space charges చెల్లించవలెను. నలభై ఐదు రోజులలో తేదీ పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో టెన్ పర్సెంట్ రాయితీ. నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో ఫైవ్ పర్సెంట్ రాయితీ. తొంభై రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని ట్వంటీ టూ ఏ రిజిస్టర్ నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik I A S vice chairman NUDA.